పివి నరసింహారావు గారు కాంగ్రెస్ వాది. ఆయన జీవితాన్నంతా ఆయన కాంగ్రెస్ యొక్క అభివృద్ధి కోసమే అంకితం చేసినాడు. ఆయన కాంగ్రెస్ కారణంగానే ప్రధానమంత్రి అయినాడు, దాంట్లో ఎవరికీ సందేహం లేదు. కాంగ్రెస్ ప్రధానమంత్రులందరికీ కూడా ఢిల్లీలో ఒక స్మారక స్థలం ఉన్నప్పుడు పివి నరసింహారావు గారికి ఎందుకు లేదు అని హరీష్ రావు గారు ప్రశ్నించారు. ఆయన కాంగ్రెస్ వాది కనుకనే ఆ ప్రశ్నను వేశారు. ఆయన కాంగ్రెస్ కారణంగా ప్రధానమంత్రి అయ్యారు కనుకనే ఆ ప్రశ్నను వేశారు. ఆ ప్రశ్నను అడిగే హక్కు ఎవరికైనా ఉంటుంది. మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు అడిగేది ఏంటంటే, ఆయన తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఒక నాయకుడు, తెలంగాణ నుంచి ఎదిగినటువంటి నాయకుడు, తెలంగాణ తనం ఉన్న నాయకుడు, గొప్ప పండితుడు, అనేక భాషలు తెలిసినటువంటి వాడు. ఆయన ప్రధానమంత్రి స్థాయికి ఎదిగాడు తెలంగాణ గడ్డ నుంచి. అటువంటి వ్యక్తి మరణిస్తే ఆయన శవాన్ని కూడా దారుణంగా అవమానించారు మీరు. ఆయనను ఢిల్లీలో కొద్దిసేపు కూడా ఆయన శవాన్ని ఉంచకుండా హైదరాబాద్కు పంపించేసిండ్రు. ఆయనకు ఒక స్మారక స్థలం ఏది కూడా అక్కడ ప్రతి ప్రధానమంత్రికి ఒక స్మారక స్థలం ఉన్నప్పుడు పివి నరసింహారావు గారికి ఎందుకు లేదు అని అడిగారు. దీనికి మీకెందుకు ప్రేమ అని అడుగుతున్నారు జీవన్ రెడ్డి గారు. నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వం పివి నరసింహారావు గారి శత జయంతిని సంవత్సరం పాటు నిర్వహించింది. అప్పుడు అడగాలి కదా జీవన్ రెడ్డి గారు మీకెందుకు ప్రేమ అని. అప్పుడు అడగలేదు. సంవత్సరం పాటు సాగించారు, ఆయనకు స్మారకాన్ని ఏర్పాటు చేశారు, ఆయనను ఘనంగా గౌరవించారు. పివి మన టీవీ అని కేసీఆర్ గారు అప్పుడు ఘనంగా పివి నరసింహారావు గారిని స్మరించారు. ఆయన పుస్తకాలన్నింటినీ తిరిగి ప్రచురించారు.